అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల శీర్షిక మళ్ళీ ఎప్పుడో ఎక్కడో, ఎనిమిదవ భాగం. తలుపు దగ్గరే నిలుచుని ఉన్న మీనాక్షిని అతను పరీక్షగా చూసి వెళ్ళిపోతున్నాడు. క్షమించండి అని పిలిచింది. వెనక్కి తిరిగాడతను. దీపాలు వెలగటం లేదు, ఇక్కడ దగ్గరలో ఎలక్ట్రీషియన్ ఉన్నాడా అడిగింది. అతను మాట్లాడకుండా అతని గదిలోనికి వెళ్ళిపోయాడు. మీనాక్షి ఆశ్చర్యపోయింది. పలకరించినా జవాబు చెప్పకుండా వెళ్ళిపోయిన మర్యాద తెలియని ఈ మనిషి ఎవరా అని. క్షణంలో అతను మళ్ళీ బయటికి వచ్చాడు. బహుశా ఫ్యూజ్ పోయి ఉంటుంది, మీరు ఇలా వసారాలో నిల్చోండి, నేను చూస్తాను అని టార్చ్ వెలిగించి లోపలికి వెళ్ళాడు. ఐదు నిమిషాల తర్వాత దీపాలు వెలిగాయి. మీనాక్షి లోపలికి వెళ్ళింది. అతను కుర్చీ మీద నుంచి దిగుతున్నాడు. చాలా thanks, మీకు చాలా శ్రమ ఇచ్చాను అన్నది. మీరు ఒంటరిగా ఉంటున్నారా అడిగాడు. అవును. కిటికీలో ఉన్న పుస్తకాలు పరీక్షగా చూశాడు. ఒక పుస్తకం తీసి చదువుతున్నారా అడిగాడు. తల ఊపింది మీనాక్షి. మీరు చదివేసిన తర్వాత నాకు ఒకసారి ఈ పుస్తకం ఇవ్వండి, చదివి ఇచ్చేస్తాను. ఇప్పుడు చదవటం లేదు, తీసుకువెళ్ళండి అన్నదామె. అతను పుస్తకం తీసుకుని వెళ్ళిపోయాడు. మీనాక్షి మంచం మీద చతికిలబడింది. చాలా విచిత్రమైన మనిషి, అనవసరంగా ఒక్క మాట మాట్లాడలేదు. పాతికేళ్ల కన్నా ఎక్కువ ఉండవు. చామన ఛాయ, పొడుగు, సన్నం, సరిగ్గా తిండి తింటున్నట్లు లేడు. విచిత్రమైన కళ్ళు రైలు ఇంజిన్ దీపాల్లా ఉన్నాయి. డబ్బాడు సిగరెట్లు ఎందుకో అన్నీ కాలుస్తాడా? సరిగ్గా తల దువ్వుకోలేదు. జుట్టు చిందరవందరగా నుదుటి మీద పడుతోంది. పగలంతా ఇంట్లోనే ఉంటాడు. ఉద్యోగం లేదా? చదువుకున్న మనిషి మళ్ళే ఉన్నాడు. అయినా అతను ఎవరో తనకెందుకు అనుకుని అన్నం తిని పడుకున్నది. రెండు రోజుల తర్వాత ఒకరోజు మధ్యాహ్నం మీనాక్షి గది తలుపు తట్టిన చప్పుడు అయింది. నేను అన్న మాటలు వినిపించాయి. తలుపు తీయగానే పుస్తకం ఇవ్వటానికి వచ్చాను అని పుస్తకం ఇచ్చాడు. ఇంకో పుస్తకం కావాలా అడిగింది మీనాక్షి. చూస్తాను, రండి అన్నది తలుపుకి అడ్డం తొలగి. అతను తిన్నగా అలమారు దగ్గరికి వెళ్ళి పుస్తకాలు తీసి చూసి ఒక పుస్తకం ఏరుకుని చదివి ఇస్తాను అన్నాడు. తల ఊపింది. అతను వెళ్ళిపోయాడు. విచిత్రమైన మనిషి, ఒక్క మాట కూడా మాట్లాడేమిటి? తన పేరు అడగడు, అతని పేరు చెప్పడు. మీకెక్కడా ఉద్యోగం అడిగింది తనే. ఉద్యోగం ఏమీ లేదు. ప్రయత్నిస్తున్నారా?
లేదు అన్నాడు. మీ పేరు? అడిగింది. వసంత్ అని వెళ్ళిపోయాడు. సాయంత్రం కాస్త తిరిగి రావటానికి బయటికి వెళ్ళి ఒక అరమైలు నడిచి వచ్చింది. తన వాటా వైపు వెళుతూ ఉండగా మెట్లు దిగి ఎవరో ఇరవై ఏళ్ల అమ్మాయి వచ్చి మీనాక్షిని చూసి నవ్వి, కొత్తగా వచ్చారా? అడిగింది. అవును, మీరు? నేనా? రెండేళ్ల నుంచి ఇక్కడే ఉంటున్నాను. నా పేరు సరోజవల్లి చెప్పింది. పల్చని నైలాన్ చీర, ఒళ్ళు కనిపిస్తున్న జాకెట్టు, రెండు జడలు, పెదములకి రంగు, కనుబొమ్మలకి రంగు, చూడటానికి విచిత్రంగా ఉంది. మీనాక్షితో కబుర్లలోనికి దిగింది. సినిమాల్లో వేషాలు వేస్తున్నానని చెప్పింది. మీరు ఒంటరిగా ఉంటున్నారా? అడిగింది మీనాక్షిని. తల ఊపింది మీనాక్షి. ఒకసారి పైకి రండి, ఎడంవైపు మూడో వాటా. ఆమె వెళ్ళిపోయింది. మీనాక్షి తన వాటాలోనికి వెళ్ళిపోతూ ఉండగా పక్క వాటాలో వసంత్ తలుపు తెరిచి ఆమెను చూసి, ఏమండి అని పిలిచాడు. ఆ, ఒక్క రూపాయి ఉంటే ఇస్తారు, ఇంకొక గంటలో ఇచ్చేస్తాను. మీనాక్షి తల ఊపి లోపలికి వెళ్ళి రూపాయి నోటు తెచ్చి అతనికి ఇచ్చింది. Thanks కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఏడున్నర కల్లా అన్నానికి కూర్చున్నది మీనాక్షి. రెండు ముద్దలు నోట్లో పెట్టుకున్నదో లేదో తలుపు చప్పుడయింది. ఇదిగో మీ రూపాయి అన్నాడతను. రేపొద్దున్న ఇవ్వచ్చుగా, తొందరేం? పొద్దున్న లోపల ఖర్చయిపోతుంది అని లోపలికి చూసి, అన్నం తింటున్నారా అడిగాడు. జవాబు కోసం కాచుకోలేదు. వంట ఏమిటి అని అడిగాడు వెంటనే. చెప్పింది. నేను భోజనానికి వస్తే సరిపోతుందా? ఆశ్చర్యపోయింది మీనాక్షి. రండి అన్నది. అతను లోపలికి వచ్చి చాప మీద కూర్చున్నాడు. ఇంకో కంచం లేదు, ఏం చేయాలి? తన కంచంలో కలుపుకున్న పులుసు అన్నం అలాగే ఉంది. అది పారేసి కంచం కడిగి అతనికి పెట్టాలి. అసలే అన్నం చాలదు. ఇంకో కంచం లేదా? నవ్వి లేదని తల తిప్పింది. ఈ పులుసు గిన్నెలో అన్నం పెట్టండి అన్నాడు. ఆ గిన్నె ముందుకు లాక్కుని అన్నం చాలుతుందో చాలదో అని మీనాక్షి చూసి చూసి వడ్డించుకున్నది. భోజనం చేసి చెయ్యి కడుక్కుని వెళ్ళిపోయాడు. తర్వాత వారం రోజులు అతను అసలు కనిపించలేదు. చాలాసార్లు తలుపు తెరిచి చూసింది. అతని గది తలుపు మూసే ఉండేది. గదిలో ఉన్నాడని మాత్రం తెలుసు. అతని అడుగుల చప్పుడు, చిన్న దగ్గు వినిపించేవి. ఓ రోజు రాత్రి పది గంటలకి తలుపు చప్పుడయ్యి మీనాక్షి తలుపు తెరిచింది. వసంత్ కాదు, సరోజవల్లి తలుపుకి ఆనుకుని నిలుచున్నది. లోపలికి రావచ్చా? అడిగింది మీనాక్షిని.
రండి అన్నది మీనాక్షి. సరోజవల్లి నవ్వి, ఎవరైనా ఉన్నారేమోనని అన్నది. ఆమె కూడా ఇద్దరు మగవాళ్ళు లోపలికి వచ్చారు. ఏమిటి అడిగింది మీనాక్షి కాస్త విసుగ్గా. నీకు అప్పుడే గిరాకీ వచ్చిందేమోనని భయపడ్డాను. నా పక్క గదిలో ఉండే పార్వతి ఎక్కడికో వెళ్ళింది, అందుకని నీ దగ్గరికి తీసుకువచ్చాను అన్నది సరోజవల్లి. మీనాక్షికి అర్థం కాలేదు. ఎందుకు అడిగింది. సరోజవల్లి నవ్వి, యాభై ఇస్తాడు, డబ్బు ముందు తీసుకో, మేం వెళతాము అని వెనక్కి తిరిగింది. సరోజవల్లితో వచ్చిన ఒక మగవాడు మాత్రం వెనక్కి తిరగలేదు. మీనాక్షికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఈయన్ని కూడా తీసుకుని వెళ్ళు అన్నది. యాభై ఇస్తాడు. యాభై వద్దు, ఐదు వందలు వద్దు, ఇంకెప్పుడూ ఇలా ఎవరినీ తీసుకురాకు, నువ్వు రావద్దు అన్నది కోపంగా. సరోజవల్లి మీనాక్షిని ఆశ్చర్యంతో చూసింది, మతిపోయిందా అన్నట్లు. నీకు సహాయం చేద్దామని కొత్తగా వచ్చావు కదా అన్నది. ఇంకో మాట మాట్లాడకుండా వెంటనే వెళ్ళండి అరిచింది కాస్త బిగ్గరగా మీనాక్షి. సరోజవల్లి ఆ ఇద్దరినీ తీసుకుని వెళ్ళిపోయింది. కోపం తెచ్చుకుని ప్రయోజనం ఏమిటి? తనకి ఏదో సహాయం చేద్దామనుకున్నది. తను ఒంటరిగా ఉంటున్నానని చెప్పింది. అందువల్ల తను అటువంటిదే అనుకున్నది. తలుపు తెరిచే ఉంది. మంచం మీద కూర్చుని ఆలోచిస్తోంది మీనాక్షి. ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవటం మంచిది, ఇలాంటి చోట ఉండకూడదు. అంతలో తలుపు దగ్గర అలికిడయ్యి అటు చూసింది. ఏదో గొడవ జరిగినట్లు అనిపించింది, అందుకే వచ్చాను అన్నాడు వసంత్. రండి అన్నది మీనాక్షి. మీకేమైనా సహాయం కావాలేమోనని. నేనే తరిమేశానులే అన్నది మీనాక్షి. ఈ ఇంట్లో సరోజవల్లి లాంటి వాళ్ళు ఇంకా చాలామందే ఉన్నారు అన్నాడు తలుపు దగ్గరే నిల్చుని. నేను అలాంటిదాన్నే అనుకుంటున్నారా? ఎవరు, నేనా? అనుకోలేదు. అలా ఎలా అనుకుంటాను, మీ అరమారులో పుస్తకాలన్నీ చూశాక అని వెళ్ళిపోయాడు. మర్నాడు సాయంకాలం ఐదు గంటలకి వసంత్ మీనాక్షి గది తలుపు తట్టాడు. తలుపు తీయగానే ఆశ్చర్యంతో చూసింది మీనాక్షి. ఇస్త్రీ చేసిన బట్టలు వేసుకున్నాడు. గెడ్డం నున్నగా గీసుకున్నాడు. జుట్టు దువ్వుకున్నాడు. నవ్వుతూ, మీరు ఏమీ అనుకోవద్దు, నేను ఇలా అడుగుతున్నందుకు. నాతో బయటికి వస్తారా అడిగాడు. బయటికా? ఎక్కడికి అడిగింది. సినిమాకి, తర్వాత హోటల్లో భోజనం చేసి వద్దాం. ఎందుకు? నాకు డబ్బు వచ్చింది. వస్తే? మీకు అభ్యంతరమైతే రావద్దులే అని వెనక్కి తిరిగాడు నిరాశతో.
నిరుత్సాహంతో దిగులుగా చూసిన అతని చూపులకి మీనాక్షి గుండె ఎవరో పట్టి నలిపినట్లయింది. నీచత్వం, కపటం ఏ కోసానా కనిపించవు అతనిలో. పసిపిల్లాడి మల్లే అమాయకుల్లా చూస్తాడు, అలాగే మాట్లాడతాడు. అతనితో సినిమాకి వెళితేనేం ఇప్పుడున్న చెడ్డ కన్నా ఏం చెడ్డ పేరు వస్తుంది? ఈ ఆలోచనలన్నీ క్షణంలో ఆమె మనసులో దొర్లిపోయాయి. ఐదు నిమిషాలు బయట కాచుకోండి, డ్రెస్ చేసుకుని వస్తాను అన్నది. ముందు కాఫీ తాగి తర్వాత సినిమాకి వెళదాం అన్నాడు. మీకు డబ్బు వచ్చిందన్నమాట, ఎలా వచ్చింది? లాటరీలోనా? అడిగింది నవ్వుతూ. ఎందుకు అలా అడిగారు? డబ్బు ఎక్కడి నుంచో ఊరికే వచ్చినట్లు చెబితే. ఒక నవల ఒక దాన్ని ఒక పబ్లిషర్ తీసుకుని మూడు వందలు ఇచ్చాడు ఈవేళ. మీరు నవలలు రాస్తారా? తల ఊపాడతను. నా పేరు మీనాక్షి. పేరు బావుంది. నా పేరు చెప్పానుగా. నేను బిఏ పాస్ అయ్యాను. గుంటూరులో నాకు ఇల్లున్నది. నెలకి నూట ఇరవై రూపాయలు అద్దె వస్తుంది. తల్లి తండ్రి తోబుట్టువులు ఎవరూ లేరు. కథలు రాయాలని, నవలలు రాయాలని, రచయితనవ్వాలని ఉద్యోగంలో చేరలేదు. మూడేళ్ల నుంచి ఈ ఊళ్ళోనే ఉంటున్నాను. నాకు ఇరవై ఎనిమిదేళ్ళు. తన జీవిత కథ క్లుప్తంగా చెప్పాడు. మీనాక్షి తనని గురించి ఏమీ చెప్పలేదు. అతను అడగనూ లేదు. లవ్ ఇన్ స్ప్రింగ్ టైమ్ అనే ఇంగ్లీష్ సినిమా చూసి హోటల్లో భోజనం చేసి తిరిగి వచ్చారు. గుడ్ నైట్ అన్నాడు ఆమె తలుపు తాళం తీస్తూ ఉండగా. గుడ్ నైట్, thank you అన్నది మీనాక్షి. పడుకున్నది. ఆలోచనలన్నీ అతని గురించే. విచిత్రమైన మనిషి. పొరపాటునన్నా తనని ముట్టుకోలేదు, లేకిగా ప్రవర్తించలేదు, ఓరచూపులు చూడలేదు, ద్వంద్వార్థాలతో ఏమీ మాట్లాడలేదు. గౌరవము, ఆపేక్ష అతని ప్రవర్తనలో గోచరించాయి. తనకన్నా మూడేళ్లు చిన్నవాడు, కానీ అలా కనిపించడు. అతని కళ్ళలోనికి చూస్తూ ఉంటే అతని సమక్షంలో ఎన్ని గంటలు గడిచిపోతున్నాయో తెలియదు. నిద్రపోయింది. అతని గురించే కలలు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో కలలు. ఒక కలలోంచి ఇంకో కల. తెల్లవారి నిద్రలేచిన తర్వాత తను కన్న కలలు తలుచుకుని సిగ్గుపడిపోయింది. నిద్రలో కూడా అటువంటి ఆలోచనలు రాకూడదు. పాపం అమాయకుడు, మంచివాడు, అతని జీవితాన్ని నాశనం చేయకూడదు. ఆ రోజంతా అతను కనిపించలేదు. మీనాక్షికి ఏమీ తోచలేదు. ఏదైనా పుస్తకం కానీ పత్రిక కానీ తీస్తే చదువుతున్నది ఏమిటో మెదడులోనికి ఎక్కటం లేదు. అతన్ని భోజనానికి పిలుద్దామని అనుకుని తను అంత చొరవ చూపించటం బాగుండదని ఊరుకున్నది. చీకటి పడుతున్న సమయాన అతను వచ్చాడు. ఏం చేస్తున్నారు అని అడిగాడు.
ఏం లేదు. అయితే నేను ఇవాళ రాసిన ఒక కథ చదివి వినిపిస్తాను, ఎలా ఉందో చెబుతారా? రండి అని లేచి నిలుచున్నది. మీరు కూర్చోండి, ఇలా నేను చాప మీద కూర్చుంటాను అని చతికిలబడి వెంటనే చదవటం ప్రారంభించాడు. చాలా పెద్ద కథ. రాత్రి పది గంటలైంది పూర్తయ్యేసరికి. ఎలా ఉంది? అడిగాడు. చాలా బాగుంది అన్నది. తనకే తెలియదు కథో అతను చదవటమో ఏది బాగున్నదో మరి. టైం పీస్ వైపు చూసింది. అప్పుడే పదయిందే. గుడ్ గాడ్, హోటల్ మూసేసి ఉంటారు అన్నాడు లేచి నిలబడుతూ. హోటల్కి ఎందుకు, ఇక్కడ భోజనం చేయండి. ఇక్కడ నాకు చేశారా? లేదు, ఇద్దరికీ సరిపోతుంది. ఎలా సరిపోతుంది? అరటిపళ్ళు తెస్తానుండండి. తర్వాత తీసుకురావచ్చు. తను గిన్నెలో తిని తన కంచం అతనికి పెట్టింది. మీతో ఉంటే నాకు టైం తెలియటం లేదు అన్నాడు. మీనాక్షి గుండె రెపరెపలాడింది. నాకూను అన్నది నెమ్మదిగా. ఆమె కళ్ళల్లోనికి చూశాడు. ప్రేమ అన్నాడు. మీనాక్షికి ఏమనాలో అర్థం కాలేదు. ప్రేమ, తనని ప్రేమిస్తున్నాననా? ప్రేమ అని అతను అలా ఎందుకు అన్నాడు? తనని వేళాకోళం చేస్తున్నాడా? చేతులు కడిగేసుకున్నారు. అతను సిగరెట్ వెలిగించి మంచం చివరన కూర్చున్నాడు. గిన్నెలు నీళ్ల గదిలో పడేసి వచ్చింది మీనాక్షి. జవాబు చెప్పనేలేదు అన్నాడు. దేనికి? నా ప్రశ్నకి. ఏమిటా ప్రశ్న? మీనాక్షి, నీకు ప్రేమ అంటే ఏమిటో తెలుసా? తెలియదు. నువ్వు ఎవరినీ ప్రేమించలేదా? లేదు. మీరు? ప్రేమించలేదు, కానీ ప్రేమంటే ఏమిటో తెలుసు. ఎలా తెలుసు? చదివాను, చాలా చదివాను. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు? మీనాక్షి, I love you అన్నాడు. మీనాక్షి కళ్ళు మెరిశాయి నీళ్లతో. మాట్లాడలేదు. నన్ను అపార్థం చేసుకోకు. నువ్వు ఒంటరిగా ఉన్నావు కదా అని నిన్ను అనుభవించటానికి మోసం చేస్తున్నానని అనుకోకు. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో చెప్పలేను. నా మీద మీకు అంత ఇష్టం ఎలా వచ్చింది? మీరు అనకు ప్లీజ్, నువ్వు అను. ఎలా వచ్చిందో నాకేం తెలుసు? నేనెలా చెప్పగలను? ప్రేమ ఎలా వస్తుందో, ఎందుకు వస్తుందో, ఎక్కడ పుడుతుందో ఎవరూ చెప్పలేరు. మీరు నన్ను ప్రేమిస్తున్నారని మీకెలా తెలిసింది?
వసంత్ చిన్నగా నవ్వాడు. ఎలాగా? అదేం ప్రశ్న? పక్క గదిలో ఉన్నానన్న మాటే గాని ప్రతి క్షణం, క్షణంలో ప్రతి అరక్షణం నా మనస్సు ఇక్కడే ఉంటుంది, నీతో, నీ పక్కనే ఉంటుంది. నిన్ను విడిచి ఈ గదిలో నుంచి వెళ్ళటం ఎంత కష్టమో చెప్పలేను. పొద్దున్న నిద్రలేవగానే నువ్వే, నీ నవ్వే వినిపిస్తుంది, నీ కళ్ళే కనిపిస్తాయి, నీ గురించే మొదటి ఆలోచన. రాత్రి నిద్రపోయే ముందు ఆఖరి ఆలోచన కూడా నీ గురించే. ఎలా చెప్పటం? చెబితే అర్థం కాదు మీనా. ఒక మనిషి ఇంకొక మనిషిని ఎంత గాఢంగా ప్రేమించగలడో నేను నిన్ను అంత గాఢంగా ప్రేమిస్తున్నాను. నేనెవరినో మిమ్మల్ని ప్రేమిస్తానో లేదో తెలుసుకోకుండా ఇలా గుండె ఇవ్వటం అవివేకం కదూ అన్నది. ఆలోచించి సంకల్పించుకుని నిన్ను ప్రేమించానా? లేదు మీనా. ఎక్కడో నా గుండెలో ప్రేమని రగిలించే నరాన్నో రక్తనాళాన్నో కండనో నీ కళ్ళతో, నీ మాటలతో, నీ రూపంతో నువ్వు పట్టుకున్నావనుకుంటాను. ఎలా జరిగిందో నాకు తెలియదు. మొదట్లో నీ చేత ఆకర్షించబడుతున్నానని తెలుసుకోగానే ఎదురు తిరిగి అణుచుకోవటానికి ప్రయత్నించాను. తుఫానునో సముద్రపు కెరటాన్నో అణచటానికి ప్రయత్నిస్తే ఎంత ప్రయోజనం ఉంటుందో అంతే ప్రయోజనమైంది. నేనేం చెయ్యలేను, నిన్ను ప్రేమించగలను అంతే అన్నాడు ఆవేశంతో. మీనా, నిన్ను నేను మోసం చేయటానికి ప్రయత్నిస్తున్నట్లు అలా నిందిస్తూ చూడకు. నేను భరించలేను మీనా. మనం రేపే పెళ్లి చేసుకుందాం, ఒప్పుకో. పెళ్ళా? అడిగింది ఆశ్చర్యంతో. అవును, అందులో ఆశ్చర్యమేముంది? రేపే. నీ ఇష్టం, ఇప్పుడు వీలైతే ఇప్పుడే. నిన్ను విడిచి ఉండలేను. ప్రతి నిమిషం ప్రతి క్షణం నీతో ఉండాలి. నీ గుండెలో, నీ మనసులో, నీ శరీరంలో నా గుండె, మనసు, శరీరం కలిపేసుకోవాలి. మన ఇద్దరం ఒకటైపోవాలి. పెళ్ళి పెళ్ళి. ఇతను తనని పెళ్లి చేసుకుంటానంటున్నాడు. విచిత్రం. ఇప్పుడా తనకి పెళ్ళి? ఏమిటి విధి వైపరీత్యం? నువ్వు నమ్మటం లేదు కదూ? నేను అబద్ధాలు చెబుతున్నాననుకుంటున్నావు. నేను నిజంగానే బిఏ పాస్ అయ్యాను. నిజంగానే నాకు ఒక ఇల్లు ఉన్నది. ఈ కథలు రాయటం మానేసి ఉద్యోగం చేయమంటే చేస్తాను. నీకోసం నువ్వు ఏం చెప్పినా చేస్తాను. చూపిస్తానుండు అని వెళ్ళిపోయాడు. మీనాక్షి తల తిరుగుతుంది. ఏడుపు నవ్వు కలిసిపోయి గొంతు పూడుకుపోయింది. పెళ్ళి పెళ్ళి. యోగ్యుడు, తెలివైనవాడు, సంస్కారం ఉన్న మనిషి, చదువుకున్న మనిషి అయిన భర్త కోసం తను ఎన్నేళ్లు కాచుకునుంది. వసంత్లో అన్నీ ఉన్నాయి. కానీ తనకన్నా మూడేళ్ల చిన్నవాడు. అది కాదు అసలు అభ్యంతరం. తను ఇప్పుడు మామూలు మనిషి కాదు. తనలో ఇంకొక ప్రాణం ఉన్నది. ఎలా?
వసంత్ని తను ప్రేమిస్తున్నదా? ఏమిటా ప్రేమ? అతని చేతుల్లో పడుకుని నిద్రపోవాలనిపించింది. అతని కళ్ళలోనికి చూస్తూ గంటలు రోజులు గడిపేయాలనుకోవటం, అతని మాటలు వింటూ అన్నము నీళ్లు మరిచిపోవటం, ఇదేనా ప్రేమ? అయితే అతన్ని తను ప్రేమిస్తోంది. మీనాక్షి ఇలా ఆలోచిస్తుండగానే అతను మళ్ళీ వచ్చి, ఇదిగో నా డిగ్రీ, ఇవిగో మనీ ఆర్డర్ కూపన్స్, అద్దుకున్న వాళ్ళు పంపించినవి, నమ్ముతావా? అడిగాడు ఆత్రంగా. నువ్వు అబద్ధం చెప్పావనుకోలేదు వసంత్. అయితే నువ్వు నన్ను ప్రేమించటం లేదంటావా? ఏమో అన్నది. అబద్ధం చెప్పకు, నువ్వు అబద్ధం చెబుతున్నావు, నిజం చెప్పు. నన్ను ప్రేమిస్తున్నావు, నాకు తెలుసు. నువ్వు నాకు ఎంతగా కావాలో నేను నీకు అంతగా కావాలి అని ముందుకు జరిగాడు ఆమె భుజాలు పట్టుకునేందుకు. మీనాక్షి అప్రయత్నంగా ఒక అడుగు వెనక్కి వేసింది. క్షమించు, నిన్ను ముట్టుకోన్లే, నిజం చెప్పు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, ఒప్పుకో అన్నాడు. మీనాక్షి ఏడుస్తోంది. ఎందుకు ఏడుస్తావు? ప్రేమించటం తప్పు కాదు, ప్రేమించగలగటం గొప్ప, ఒప్పుకో. వసంత్, మనం పెళ్లి చేసుకోవటానికి వీల్లేదు అన్నది దీనంగా. ఎందుకు వీల్లేదు? నువ్వు నన్ను ప్రేమిస్తే ఎవరు మనకి అభ్యంతరం చెప్పేవాళ్ళు? వసంత్, నీకన్నా నేను మూడేళ్లు పెద్ద. నవ్వాడు, పకపకా నవ్వాడు. అదా, అందుకా ఏడుస్తున్నావు? మీనా, నాకన్నా నువ్వు మూడేళ్ల చిన్నదానివి అయి ఉంటే ఇంతకన్నా నిన్ను నేను ఎక్కువగా ప్రేమించి ఉండగలిగేవాణ్ణా? మూడేళ్లు పెద్దదానివైతేనే అన్నాడు సంతోషంతో. కాదు వసంత్, మనం పెళ్లి చేసుకోవటం అసంభవం. అసంభవమా? చాలా పెద్ద మాట ఉపయోగించావు. పెళ్లి చేసుకోనంటావా? చెప్పు, ఏమిటి నీ అభ్యంతరం? అడిగాడు ఆమె రెండు చేతులు పట్టుకుని. అయ్యో అమాయకుడు, వెర్రివాడు, నిష్కపటి, ఎంత పిచ్చివాడో! తన పొట్ట చూస్తేనే తెలుస్తుందే, ఎలా చెప్పటం అతనికి? మీనాక్షి పెదములు కొరుక్కుంది. చెప్పు మీనా, నీకు పెళ్ళయిందా? లేదు. మరెవరినైనా ప్రేమిస్తున్నావా? అది కాదు వసంత్. అయితే? చెప్పలేను, నన్ను మర్చిపో అని మొహం పక్కకి తిప్పేసింది. మీనాక్షి ప్రవర్తన అతనికి అర్థం కాలేదు. ఆశ్చర్యంతో ఆమెను చూశాడు. మీనా, పోనీ కారణమైనా చెప్పకూడదా? అడిగాడు. మీనాక్షి మాట్లాడలేదు. అతను బరువుగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఎంత ప్రయత్నించినా మీనాక్షికి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. వసంత్ కళ్ళు, అతని మాటలు, అతని కోరిక, అతని నిరాశ, అతని బాధ అన్నీ ఆమెని ముళ్ళులా పొడుస్తున్నాయి. తనంత దురదృష్టవంతురాలు ఈ ప్రపంచంలో ఉంటుందా అని కుమిలి కుమిలి ఏడ్చింది.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.